సత్యశామనంగా ఉండాలని కూడా ఖైరతాబాద్ వినాయకుని కోరుతూ మరొకసారి వినాయక సభ్యులు కమిటీ సభ్యులందరికీ కూడా మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను రెడ్డి గారు గణేష్ మహారాజ్ కి ఈరోజు మహాగణపతి తొలి పూజకి మన నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి పూజ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది లాస్ట్ టైం స్వామి దర్శనం కోసం అన్న ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా వచ్చినప్పుడు మేము అందరం అదే కోరాము మంచి పాలన రావాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు నడవాలనే ఉద్దేశంతో అందరం ఆ రోజు స్వామికి పూజ చేసి మంచారా కోరినము ఆ కోరికలన్నీ విని గణానదుడు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి తేవడం చాలా సంతోషంగా ఉన్నది ఇక్కడ కాదు ఎక్కడెక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత ఘనంగా ఆయనకి పూజలు చేస్తా ఉన్నారు గణానాథుడు రేవంత్ రెడ్డి గారిని మంచి ఆయుర ఆరోగ్యాలతోటి ఆశీర్వదించాలని తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ప్రజలకు పాలన అందించేటందుకు उन्ना आटन कला नहीं तोरण कला नहीं मानसिक बोर्डिंग का मरो पचारी इकड़ की विजय सिंह प्रदेश का बक्तुल गुड़ा मानसिक बोर्डिंग का वीना के चौधी सुबह काम चलो थैंक यू थैंक यू अम्मा मैं अब निवेदन करूंगा दीपादास मुंशी जी से के गणेश चौधी के सुबह उत्सव पर आपका संदेश आज गणेश चतुर्थी में पूरे तेलंगाना के सारे लोगों को गणेश जी का कृपा हो आप पूरी तेलंगाना स्टेट अपने गणेश जी का कृपा से फले भरे सबको गणेश चतुर्थी के अभिनंदन और शुभेच्छा हम जनाते हैं साथ साथ ये जो मूर्ति हर साल एक फुट बढ़ते जा रहे हैं इसी के साथ साथ जैसी मूर्ति की बढ़ती हो रही है इसी के साथ साथ तेलंगाना भी आगे बहुत आगे जाए और डेवलपमेंट में तरक्की में बहुत आगे जाए रेवन जी यहाँ के मुख्यमंत्री है सारे मंत्रिमंडल के साथ बहुत बहुत सेवा करें यही प्रार्थना करती हूँ धन्यवाद బలో గజానంద మహారాజకి సోదరులారా మీ అందరికి తెలుసు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లేని విధంగా ఈ జరగబోతున్నటువంటి ఉత్సవాలని చాలా వైభవంగా జరుపుకోవాలని ఈ పదకొండు రోజులు తెలంగాణ మొత్తం నిత్య కళ్యాణం పచ్చతోర్ణంగా ఉండాలనే ఆలోచనతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లని ఏకతాటిపైకి తీసుకొచ్చి వాళ్ళు ఏర్పాటు చేయడంలో మరి ఇంత పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది కానీ జీహెచ్ఎంసీ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ బి కానివ్వండి మిగతా అన్ని వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ మీడియా సోదరులు కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీకు ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరిన నేను ధన్యవాదాలు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా మనం మహారాష్ట్రలో వింటాం లాల్బాగ్ రాజా అని ఖర్తాబాద్ కా ఏ మహారాజా అనుసంధర్భంగానే మన్నే చేస్తా ఉన్నాను ఈ రోజు ఎక్కడ మీడియాలో ఇంటర్నేషనల్ మీడియా చూస్తా ఉండే లాల్బక్ రాజా కా అని आज हैदराबाद के अंदर तेलंगाना के अंदर ये खर्तबाद का ये महाराजा है आने वाले दिनों में खर्तबाद का महाराजा के नाम पे इसको अंबला के आने वाले दिनों के अंदर महाराष्ट्र कांटे కూడా గొప్పగా మనం తెలంగాణలో చేసుకుంటున్నాం దీనికి మా ఇన్ఛార్జ్ మంత్రి గారు పన్న ప్రభాకర్ గారు కూడా సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చినందుకు వారికి కూడా అనిల్ యాదవ్ గారికి రోహన్ రెడ్డి గారికి రెడ్డి గారికి ఉత్సవ కమిటీ సభ్యులకు సార్ మీతో చిన్న రిక్వెస్ట్ ఉత్సవ కమిటీ సభ్యులకు ఈరోజే సమయం దొరుకుతుంది కాబట్టి వాళ్ళందరూ ఒక ఇక్కడ నిలబడి గ్రూప్ ఫోటో తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ సమయం దొరుకది మీ అవకాశము ఎందుకంటే ఇలాంటి ఉత్సవాలకు ఇంత పెద్ద ఎత్తున రావాలంటే వేరే వాళ్ళు వాళ్ళు మీరు ధైర్యం చేసి వస్తారు కాబట్టి ధైర్యాన్ని మీరు వచ్చినందుకు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి వారికి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చింతల రెడ్డి గారికి వారికి కూడా ధన్యవాదాలు నాగేష్ గారు ఆబ్కారి చైర్మన్ గారు వారికి కూడా అందరికీ కూడా పేరు పేరు ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ గారికి అదేవిధంగా వీణా మాధవి గారికి మిగతా అందరికీ కూడా పేరు మీద నా లక్ష్మణ్ యాదవ్ ఇక్కడ వచ్చాడు అన్న ఎందరూ ఒక ఫోటో తీసుకుంటారు తర్వాత సార్ మాట్లాడినాడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చౌద్ సందర్భంగా వారి సందేశాన్ని ఇవ్వాలని కోరుతాం థ్యాంక్ యూ યુથ અંદર વચ્ચે તમને અંદર વચે રઈટ રેટ ચાલ સેલબ્રેટર રાખે ખરીદાબાદ યૂથ મત વચે તમી મુના વચન અલવિ પ્લીઝ કઈ અલવિમ લેટ કમ યર નો નો પ્લીઝ કમ બિર અલ પ્લીઝ અલવું તમે યુથું મુના વચન અંદર રમ બાબુ મુના దేశంలోనే అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలను నిర్వహించడంలోనే దేశంలో గొప్ప గుర్తింపు గౌరవాన్ని పొందడం మనందరికీ తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిష్టతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతి మత సామరస్యం పాడి పంటలు ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది ప్రభుత్వము గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గణేష్ ఉత్సవ సమితి నాయకులందరినీ నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది ఆ సందర్భంగా హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు ఈ ఒక లక్ష నలభై వేల విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడుగుతే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము కానీ దేవుడి దయ వల్ల ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది అందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో దీపాదాస్ మున్షి గారు పొన్నం ప్రభాకర్ గారు మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారు మిత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ సభ్యులు అదేవిధంగా డాక్టర్ రోహిన్ రెడ్డి గారు విజయారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్రారెడ్డి గారు గజ్జల నగేష్ గారు ఇతర ముఖ్యులు గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి రోజు ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా తెలంగాణ నలుమూలల గణేష్ ఉత్సవాలను గొప్పగా నిర్వహించుకోవడానికి మీరందరూ ఆదర్శంగా నిలబడ్డందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నిర్వాహకులకు ఖైరతాబాద్ గణేష్ నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈనాటి వరకు కీర్తి శేషులు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించి దేశంలోనే ఖైరతాబాద్ గణేష్ నిర్వహణ ఒక ఆదర్శంగా నిలబడ్డది ఇంకా ఈ సాంప్రదాయం కొనసాగాలి పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది ఆనాడు పార్టీ అధ్యక్షుడుగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ఆహ్వాన మేరకు మొదటి రోజే ఇక్కడికి రావడం జరిగింది భవిష్యత్తులో కూడా తప్పకుండా నిర్వాహకులు ఎప్పుడు ఆహ్వానించినా హాజరై ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా థ్యాంక్ యూ సార్ ఇప్పుడు కృష్ణ యాదవ్ గారు ఇట్లా గ్రూప్ ఫోర్ జర ఇట్లా ఇలాంటి గ్రూప్ ఫోర్ తీసు జరగండి అందరు గ్రూప్ ఫోర్ తీసుకోండి మీకు అక్కడ తీసుకొస్తే సీఎం గారు ఆడికే వస్తారు మన రవేకర్ శర్మ గారు ఒక స్లోగన్ చెప్తున్నారు అలా చెప్పాలి ఆయన ఉండాలి మనం ఓకే కొంచెం కొంచెం రాజ్ కుమార్ సార్ ఈ శిల్పికి మీరు సన్మానం చేయాలి సార్ లే శిల్పి గారి రమ్మని సన్మానం చేస్తారు షాలి అమ్మ శాలి అమ్మ జరగండి శిల్పి గారికి రాజు రాజు సార్ ఈయన సార్ అప్పుడు బాల్ గంగాధర్ లోక్మాన తిలక్ గారు పిలుపు మేరకు స్వర్గీయ శంకరయ్య గారు ఇక్కడ కార్పొరేటర్గా ఉండే ఒకసారి సింగర్ శంకరయ్య గారు తర్వాత దర్శన్ గారు తర్వాత రాజ్ కుమార్ గారు రైట్ ఈననే చేస్తుండే అప్పటి నుండి మధుకర్ యాదవ్ దాదావ ఫోటో ఫోటో తీసుకోండి ఒకటి సార్ ఇక్కడ సార్ జాగ్రత్త ఉండండి నేను సార్ సార్ ఇక్కడ నేను అశోక్ ముందడుగుని నేను గ్రూప్ ఫోటో తీసుకోండి ஒன்றுரா உ ராஜ்குமார் திகத்தம்